Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో నేను ఇంతకు ముందు మ్యాంగో ప్రిజర్వేషన్ మెథడ్స్ అవి చూపించినప్పుడు అందరూ ఎలా వాడతారు, వాటిని ఎలా వాడతారు, అది నేను మనకి కొంతమందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవి ఉంటాయి కదా, జీర్ణాశయ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలా ఉండే వాళ్ళకి మనము చింతపండు వాడొద్దంటారు డాక్టర్. చింతపండు వాడకుండా మనం మ్యాంగోస్ సంవత్సరం మొత్తం వాడుకోవచ్చు. దానికి ఎలా అంటే మనం మ్యాంగోస్ ప్రిజర్వ్ చేసుకోవాలి, ఎండబెట్టాలి అని చెప్పి నేను పైన మా డాబా పైన ఎండబెట్టడం చూపించాను. నిజంగా దానికి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అందరికీ చాలా చాలా thanks అండి. కానీ అది నిజంగా ట్రూ అనమాట. మనము మనకు దొరికే పచ్చి మామిడికాయల్ని చక్కగా ఎండబెట్టుకొని ఒరుగుల్లా చేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎవరికైతే ఫ్రీజర్ ఫెసిలిటీ ఉందో కట్ చేసి అలాగే పచ్చివి కూడా ఫ్రీజ్ చేసుకోవచ్చు. అలా రకరకాలుగా చూపించాను కదా. అయితే ఇప్పుడు ఫ్రీజ్ చేసిన వాటితో పని లేదు, నా దగ్గర ఫ్రెష్ మామిడికాయలు కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఉండడం వల్ల దాన్ని యూజ్ చేస్తున్నాను. లేదా ఎవరికైతే పచ్చి మామిడికాయలు అవైలబుల్ లేవో వాళ్ళు మనం ఫ్రీజర్లో దాచుకుని ఉంటాయి కదా, అవి తీసుకొని కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఈ రోజు వాటితో చేసుకునే రసం, మన సౌత్ ఇండియన్స్ బాగా ఇష్టపడే డిష్ ఏంటి చెప్పండి? సాంబార్ రసాలే కదా. రసం ఉంటే చాలు, అన్నం దానిలో పాటు నంచుకుంటూ చక్కగా తినేస్తాం మనమంతా. నాకు కూడా చాలా ఫేవరెట్ రసం అంటే అది కూడా, కానీ చాలా పర్ఫెక్ట్గా మంచిగా టేస్టీగా ఉండాలన్నమాట. రసం అంటే ఆహా అనిపించేలాగా ఉండాలి. అలాంటి రసం ఇప్పుడు ఈరోజు మనం చేసుకుంటున్నాం అనమాట. అది కూడా చింతపండు లేకుండా, ఎంత బాగుంటుంది కదా. సో చింతపండు లేకుండా మనం పచ్చి మామిడికాయతో ఈరోజు చేసుకునే రసానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పచ్చి మామిడికాయ ముక్కలు, ఇలా ఫ్రెష్గా పచ్చి మామిడికాయ ముక్కలు కానీ కొద్దిగా ఫ్రోజన్, ఇది ఇదైతే గడ్డ కట్టింది, నేను ఇది ఫ్రిజ్ ఇది ఫ్రోజన్ అనమాట. ఇది ఫ్రిడ్జ్లోంచి మీకు చూపించడం కోసం తీశాను. చూడండి కొద్దిగా గడ్డగట్టే ఉంది, ఇంకా అతుక్కొని ఉన్నాయి అన్నీ. ఎంత ఫ్రెష్గా ఉంటాయి అనేది కూడా మీరు చూడాలి. ఇది ఇంకా అతుక్కొని ఉన్నాయి చూసారా, ఇంకా ఐస్ ఉంది ఇందులో. క్లోజ్గా చూస్తే ఈ ఐస్ కనిపిస్తుంది మీకు, లేకపోతే అసలు తెలియనే తెలియదు. ఫ్రోజన్, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టినవి తీసాను అంటే అసలు నమ్మశక్యంగా ఉందా? ఫ్రిడ్జ్ కాదు, ఫ్రీజర్. ఇది ఫ్రీజర్లోంచి తీసింది. ఇదేమో ఫ్రెష్దండి, ఇది ఫ్రెష్ది. ఇప్పుడు నేను ఇప్పుడు కట్ చేశాను ఇవి, ఈ వైట్ది. ఇదేమో ఫ్రీజ్ చేశాను, ఇంకా అతుక్కునే ఉన్నాయి. అదిగోండి ఐస్. క్లారిటీ ఉందో లేదో నాకు తెలియట్లేదు. ఇదంతా ఐస్ అనమాట, ఇక్కడ ఉంది. సో వాటర్ అయిపోయి నా చేతికి వస్తున్నాయి చూడండి, అలా అనమాట. సో ఫ్రెష్వి ఇప్పుడు మీకు అవైలబుల్ ఉన్నాయంటే ఖచ్చితంగా ఫ్రెష్వి వాడుకోండి. ఎవరికైతే ఫ్రెష్వి లేవో మనం ఫ్రీజ్ చేసి పెట్టుకున్నాం కదా, అప్పుడు నేను చెప్పాను కదా కరెక్ట్ సీజన్ అప్పుడు ఫ్రీజ్ చేసుకోండి ఫ్రీజ్ చేసుకోండి అని చెప్పి ఖచ్చితంగా చేసే ఉంటారు. మరీ లార్జ్ క్వాంటిటీస్లో చేయకపోయినా మన చిన్న ఫ్రీజర్లో కొంచెమన్నా పెట్టుంటారు కదా, దాంతో ఇప్పుడు రసం చేసేసుకుందాము. దానికి ఈ మామిడికాయలు ఉన్నంత కొంచెం టమాటాలు, దానికి లగ్భగ్ లేకపోతే ఇంకొంచెం తక్కువ. ఇదేమో రసం పౌడర్ అంకండి, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా కందిపప్పు, ఈ మూడు బాగా వేయి ఈ నాలుగు బాగా వేయించి పౌడర్ చేసేయాలి. ఇందులో రెండు ఎండుమిరపకాయలు కూడా పెట్టుకున్నాను నేను ఇక్కడ. ఇదో ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా ఎక్కువ వేయకండి, మీరు తినే కారాన్ని బట్టి, ఎందుకంటే మిరియాలు కూడా ఆల్రెడీ వేసినాం కదా. వేస్తే ఒకటి అర ఎండుమిరపకాయ వేసి వేయించేసి దోరగా మంచిగా పౌడర్ పట్టేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీ ఇంట్లో నేను మెంతి పౌడర్ పెట్టి పెట్టుకున్నాను కాబట్టి నేను ఇందులో మెంతులు వేయట్లేదు. ఒకవేళ కనుక మీ దగ్గర మెంతి పౌడర్ రెడీగా లేదు అంటే ఓ నాలుగు మెంతులు అంతే, కొంచెం అంతకంటే ఎక్కువ వేయకండి. ఇంగువ కూడా మీ దగ్గర గడ్డి ఇంగువ ఉంటే అదే ఇందులో వేయించేసి వేసేసి ఒకేసారి పౌడర్ చేయాలి. లేదంటే నా దగ్గర పౌడర్ ఇంగువ ఉంది, అలా కూడా వేసేసుకోవచ్చు. సో ఏదైనా మెథడ్ అదే అనమాట. మెటీరియల్ ఇవే. రసం పౌడర్కి యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. ధనియాలు, మిరియాలు, కందిపప్పు, జీలకర్ర, ఒకటి అర ఎండుమిరపకాయలు. ఒకవేళ మీది గడ్డింగువ అయితే గడ్డింగువ ముక్క వేసేసుకోవాలి అంతే. అయితే కొద్దిగా బెల్లం వేస్తున్నాను నేను. వెల్లుల్లిపాయలు నేను ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర చాలా వేయాలండి రసంలో, కరివేపాకు కూడా చాలా వేయాలి. సో నేను ఇలా తెచ్చి మొత్తం కడిగి పెట్టాను. <laughs> సో ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దామా? పొయ్యి మీద వెడల్పాటి బాండి పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నానో చెప్తాను. ఈ టమాటాలు వేసిన తర్వాత మనం ఇలా నొక్కేది ఉంటుంది అనమాట, దాన్ని క్రష్ చేసేది ఉంటుంది టమాటాలు. అప్పుడు ఏమైతుంది, చిన్న ఇలాంటి గిన్నె పెట్టుకున్నాం అనుకోండి కొంచెం ఇబ్బందిగా ఉంటుందేమోనని చెప్పి నేను కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకున్నాను, కొంచెం ఈజీగా మ్యాష్ చేయొచ్చు అని. రసంలో టమాటాలు కొద్దిగా ఉడికిన తర్వాత మ్యాష్ చేస్తే చాలా బాగుంటుంది, అందుకోసం అనమాట. సరే, ముందైతే కొంచెం నూనె వేస్తున్నాను. నూనె వేసుకున్నాం కదా, నూనె కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు ఆవాలు చిట్పట్మనివ్వండి. ఇదిగోండి మన ఆవాలు మంచిగా చిట్పట్మంటున్నాయి కదా. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, జీలకర్ర వేసాక మెంతి పౌడర్ వేసేద్దాం. మెంతి పౌడర్ కొద్దిగా వేయండి, మరి నాలుగు గింజలు నాలుగు గింజలు వేయండి, ఎక్కువ ఎక్కువ వేసేస్తే మళ్ళీ చేదు రాగలదు. కొద్దిగా ఇంగువ, తర్వాత మన వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు బాగా వేగాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కొద్దిగా దూరగా వేగే వరకు వెయిట్ చేద్దాం. ఇంకో మన వెల్లుల్లిపాయలు మంచిగా వేగిపోయాయి కదా, ఈ టైంలో టమాటోస్ వేసేద్దాం. కొద్దిగా పసుపు వేసి టమాటోస్ వేద్దాం. పసుపు వేసాను, ఇంకా టమాటోస్ వేస్తున్నాం.
టమాటోస్ కొంచెం మగ్గాలండి, మూత పెట్టి మగ్గిచ్చేద్దాం. కొంచెం పసు ఉప్పు వేసుకొని మగ్గిద్దాం. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, తొందరగా మగ్గుతాయి అన్నమాట. కావాలంటే తర్వాత మనం లాస్ట్కి మగ్గిన తర్వాత మామిడికాయ పులుసు వేస్తాం కదా, మామిడికాయ పులుసు వేసినప్పుడు మళ్ళీ ఉప్పు చూసి మళ్ళీ వేసుకుందాం. ప్రస్తుతానికైతే ఇంత వేసి బాగా స్ప్రెడ్ చేస్తున్నాను టమాటోస్, ఎందుకంటే బాగా మెత్తగా మగ్గాలి కాబట్టి. దీని మీద ఇలా మూత పెట్టి ఈ టైంలో మనము మన రసం యొక్క పౌడర్, రసం పౌడరు, మన పచ్చి మామిడికాయల్ని పేస్ట్ చేసుకునే ప్రాసెస్ చేద్దాం రండి. ఇప్పుడు మన పచ్చి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని మంచిగా మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసేసుకొని ఇలా వేసుకున్నాం. వేసుకొని మెదగడానికి సరిపోయినంత వాటర్ వేసాను. దానికి ఇంత వేయాలి అంత వేయాలని ఏమీ లేదు, కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎలాగో రసంలో నీళ్ళు కలుపుతాం, తక్కువైనా పర్వాలేదు. పేస్ట్ చేసుకుందాం. ఇదో ఇలా అవుతుందండి. ఇంకా కొంచెం ముక్క చక్కగా ఉంది, ఇంకొంచెం పేస్ట్ చేసేద్దాం. చూసారా, మంచిగా పేస్ట్ అయిపోయింది. కొద్దిగా బరక బరకగా ఉన్నా ఏం నష్టం లేదు, మనము పులుసులో వేసే వరకు ఉడికిపోయి దాని పులుపు అంతా దిగిపోతుంది కాబట్టి ఎలా ఉన్నా పర్వాలేదు. ఇదిగోండి చక్కగా ఇలా పేస్ట్ అయిపోయింది, పుల్లటి మామిడికాయ జ్యూస్ అనమాట. ఇంకా మనకి చింతపండు ఎందుకు, ఇదే చింతపండు రసం లాగా అనమాట, సబ్స్టిట్యూట్. ఇప్పుడు మనము రసం పౌడర్ చేసుకోవాలి. రసం పౌడర్కి ఇవన్నీ కలిపి వేయించుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ బాగా వేయించి కొంచెం చల్లార్చి పౌడర్ చేసేసుకుందాము. ఇగో ఈ స్మాషర్ ఒకటి నేను ఇంతకుముందు తీసుకున్నాను అనమాట, నాకు నచ్చి షాప్లో. అది ఇలాంటి చోట్ల వాడవచ్చు. ఇదిగో మన టమాటోస్, ఇగో మన టమాటోస్ ఈ విధంగా మగ్గిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు మంచిగా దీన్ని మనము స్మాష్ చేసేసుకుందాం. ఉడికినా కూడా అవి ఈ మధ్య వచ్చే టమాటాలు ఇంత ముందులాగా కాదు కదా, హైబ్రిడ్వి బాగా పేస్ట్ అయిపోవు. అందుకని మనం ఇట్లా చేస్తే తొందరగా పేస్ట్ అవుతాయి అన్నమాట. టమాటా మగ్గింది కానీ ఆ ముక్క అలా ఉండకుండా రసంలో మింగిల్ అయిపోవడం కోసం అనమాట. మనది రసం డిష్ కాబట్టి.
ఇగో మంచి ఇట్లా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. అప్పుడు ఏంటంటే రసంకి ఒక ప్రత్యేకమైన టేస్ట్ వస్తుందండి ఈ టమాటో గుజ్జు వల్ల. మనం ఎంత మిక్సీలో వేసి ప్యూరీ వేసినా ఆ టేస్ట్ రాదు, దీనివల్ల ఒక టేస్ట్ వస్తుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా. చిన్న చిన్న కిటుకులు ఇవి. <laughs> ఇప్పుడు ఇందులో మనం మ్యాంగో ఉంది కదా మన పల్పు, అది వేసేద్దాం. మ్యాంగో జ్యూసు, పుల్లటి మ్యాంగో జ్యూసు వేసేసాం. ఇంకా ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ పోద్దాం అన్నమాట. వాట్ ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలోనే వాటర్ తీసుకొని మనకి ఎంత రసం కావాలనుకుంటున్నాము లేదా ఆ మనం వేసిన మామిడికాయల పులుపుకి టేస్ట్ చూసుకొని పులుపు మనకు సరిపోయిందా లేదా అనే వరకు చెక్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఎక్కువ ఎక్కువ వేసేసి మళ్ళీ పులుపు సరిపోలేదా అనుకునే బదులు ఈ పులుపుకి తగ్గట్టు మనము వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చూసారా మన టమాటో రసం ఎలా మరుగుతున్నాయో. ఈ లోపల మనము కరివేపాకు మంచి కడిగి పెట్టుకున్నాం కదా, మొత్తం వేసేస్తున్నాను. మొత్తం మరిగాక తీసేయచ్చు అనమాట, చాలా ఈజీ. ఇంతకుముందు కూడా చూపించాను నేను తీసేయడం ఎలా అని. మళ్ళీ టేస్ట్కి తగ్గ బెల్లం వేస్తున్నాను అనమాట. ఇది కూడా కరిగిపోతుంది. రుచిని రుచికి రుచిని చూసి వేసుకోండి. నేను కొంచెం ఇది ఆపాను ఎందుకంటే రుచి చూసి వేసుకుంటాను అనమాట. ఇంకా ఇదే టైంలో మీరు ఉప్పు కూడా ఉప్పు కూడా కొంచెం రుచి చూసి ఎంత కావాలో అంత వేసుకోండి. మన కరివేపాకు మొత్తం మునిగిపోతే బాగా బా బాయిల్ అయిన తర్వాత అవి తీసి పక్కకు పెట్టేస్తాం. చూసారా మన రసం ఎంత మంచిగా మరుగుతున్నాయో. ఇప్పుడు మనకు ఎవరికన్నా కరివేపాకు ఎలా తీసేయాలా అనే డౌట్ ఉంటే ఇలా కాడలు కాడలతో తీసేయచ్చు. నేను ఇంకా తీయట్లేదు, ఇంకా రసం దిగుద్దేమోనని ఇంకా అలా ఉంచుతున్నాను. లాస్ట్లో కూడా తీసేయచ్చు. ఇంకా మన కందిపప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర పౌడర్ అన్నమాట వేస్తున్నాను. వేసేసి బాగా కలిపేసుకొని ఈ దీ ఈ యొక్క ఫ్లేవర్స్ అన్నీ రసంకి పట్టే వరకు మరిగించుకున్నామంటే మన రసం రెడీ. మరిగాక చూపిస్తాను. ఇల్లంతా రసం వాసన అండి, మంచి రసం వాసన వచ్చేస్తుంది. ఇంకా దానిలోకి మనం లాస్ట్లో కొత్తిమీర వేయడం ఒక్కటే బ్యాలెన్స్ ఉందన్నమాట. సో మనము మంచిగా ఈ పూట రసమన్నం తినేస్తే సండే పూట ఉత్తి రసమన్నమా, <laughs> నో వే అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు మనం రెడీమేడ్గా ఏ చికెనో మటనో వండుకోలేము కాబట్టి నేను ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టాను ఆ చికెన్ని. ఇప్పుడు మన ఎయిర్ ఫ్రైయర్లో మంచి కొంచెం రోస్ట్ చేసేసుకొని తినేసేద్దామని చెప్పి బయటికి తీసి వాటర్లో వేసాను అనమాట. సో మన రసంలోకి కొత్తిమీర ఫ్లేవర్స్, కరివేపాకు ఫ్లేవర్స్ రసానికి పట్టే వరకు మనము ఈ చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టాను నేను. దాన్ని చక్కగా ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో రోస్ట్ చేసేసుకుంటాను, ఎయిర్ ఫ్రై చేసేస్తాను అనమాట.
ఇదిగో ఇన్ని పీసెస్ ఆల్రెడీ చేసి పెట్టాను నేను. కానీ ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఎంత యూజోనండి. ఈవెన్ ఫిష్ కానీ, చికెన్ కానీ, ప్రాన్స్ కానీ, మనం ఎప్పుడైనా గబుక్కున ఇలాగే ఏ సాంబార్ అన్నమో రసం అన్నమో తినేటప్పుడు దీన్ని ఊరికే అలా అందులో పెట్టేసామంటే మంచిగా రోస్ట్ అయిపోతే చక్క చక్క రసం అన్నం సాంబార్ అన్నం తినేయచ్చు. ఇప్పుడు నేను ఎయిర్ ఫ్రైయర్లో పెడతాను, రండి. ప్రీ హీట్కి పెట్టాను అనమాట నేను. ఎయిర్ ఫ్రై ప్రీ హీట్కి పెట్టాను కదా, నేనేం చేస్తాను, ఈ ప్రీ హీట్ దానిలో ఇవన్నీ అరేంజ్ చేసేస్తాను అనమాట. ఆల్రెడీ ప్రీ హీట్ అయి ఉంది ఎయిర్ ఫ్రైయర్. లోపల చూపించామా, కింద ఇందులో మళ్ళీ మనకి తిప్పుకునే ఆప్షన్ కూడా ఇస్తుంది కాబట్టి ఎయిర్ ఫ్రైయరు టర్న్ చేయమన్నప్పుడు అప్పుడు కూడా టర్న్ చేసుకోవచ్చు. సో కానీ ఇప్పుడు మనం మొత్తం గ్రిల్కి అంటేటట్టుగా పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం తీయొచ్చు బయటకి, ఇట్లా ఏం ప్రాబ్లం లేదు. కనిపిస్తుందా? ఇట్లా అన్నీ సెపరేట్ సెపరేట్ పెట్టుకుంటే మంచిగా ఎయిర్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. రోస్ట్లో పెట్టుకోవచ్చు, ఎయిర్ ఫ్రైలో పెట్టుకోవచ్చు, గ్రిల్లో పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు దీన్ని ఇలా సెట్ చేసేద్దాం. సెట్ చేసేసాను, ఆల్రెడీ సెట్ చేసే ఉంది కాబట్టి కుకింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మన చికెన్ అయిపోయిందండి, తీసేస్తున్నాను. వావ్, చూసారా ఎంత బాగా ఎర్రగా వేగిందో. ఇప్పుడైతే మన రసంలో మంచిగా ఇక ఫైనల్ టచ్ చక్కగా కొత్తిమీర వేసేసుకొని, ఎక్కువ కొత్తిమీర వేసుకోవాలండి రసంలో, మంచిగా చాలా బాగుంటుంది. ఎంత కొత్తిమీర కొత్తిమీర కరివేపాకాలతోనే అనమాట ఏ రసమైనా కూడా. మరి రసం అంటే ఇది వీటన్నిటి రసం దిగాలి కదా, అది రసం అంటే చాలా బాగుంటుంది మన కొత్తిమీర వేసుకుంటే. ఇదిగోండి మన ఫైనల్ రసం. ఇది మన ఫైనల్గా మన రసం లుక్. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మన చికెన్ రోస్ట్ అనమాట, ఇంత బాగా అయింది. ఇంకా తినేసేద్దాం. ఇంకా చక్కగా వైట్ రైస్ తీసేసుకున్న వేడి వేడి అన్నంలోకి మన వేడి వేడి టమాటో రసం. ఆహా, ఎంత బాగుందో సరే మన టమాటో రసం. ఇంకా మరి మన లెగ్ లెగ్ పీస్ ట్రై చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఒక లెగ్ పీసు, ఒక వింగ్, వింగ్స్ బాగా ఇష్టం నాకు. ఒక వింగ్ టేస్ట్ చేస్తా. చూడండి ఎంత బాగుందో అసలు, నిజంగా ఆ టెక్స్చరే బాగుంది. టమాటా అది కొంచెం చిక్కగా వచ్చింది రసము.
మ్మ్. ఆహాహా. కొద్దిగా బెల్లం వేసామేమో, ఆ బెల్లము, మామిడికాయ పులుపు, మిరియాల ఘాటు, కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవర్స్ అద్దరిపోయిందండి. టమాటోస్ కూడా వేసాం కదా, ఎంత బాగుందో చూడండి. మ్మ్. కాలుతుంది లెగ్ పీస్. సూపర్ సూపర్గా మ్యారినేట్ అయింది చికెన్ కూడా. చికెన్ మ్యారినేషన్ చూపించానండి ఒక వీడియో స్పెషల్గా. Chicken marination, prawn marination, fish marination అన్నీ చూపించాను. ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. మ్మ్. అద్దరిపోయిందండి, సూపర్. మీరు కూడా ఇలాంటి మంచి మంచి మామిడికాయ రసాలు, చికెన్ చికెన్ రోస్ట్లు ఇవన్నీ ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.